ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇస్తే పేద విద్యార్థులకు ఉచిత విద్య దూరమయ్యే ప్రమాదం ఉందని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఆయన సమక్షంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరుకి విచ్చేసిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి 17 మెడికల్ కళాశాలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంజూరు చేయించడం జరిగింది. 17 మెడికల్ కళాశాలల్లో 7 కళాశాలలు పూర్తయ్యాయి. 5 మెడికల్ కళాశాలల్లో దాదాపుగా అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. మిగిలినటువంటి 10 మెడికల్ కళాశాలలు వివిధ దశలలో పురోగతిలో ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 10 కాలేజీలు మెడికల్ కాలేజీలు నిన్న ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరిస్తే ఉచితంగా అందేటువంటి విద్య కానీ వైద్యం కానీ పేదలకు దూరమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద ఒక నిరసన ఇప్పటికే ప్రారంభించాం. అనేక సందర్భాల్లో ఎన్ని చెప్పినా సరే చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ వైపు మొగ్గు చూపుతున్నాడు. కారణం ఆయనకున్నటువంటి స్వార్థ ప్రయోజనాలు, ఆయనకున్నటువంటి లావాదేవీలు. కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సినటువంటి వ్యవస్థలను తీసుకెళ్లి ప్రైవేటైజ్ చేసి దాని ద్వారా కొంతమందికి గుత్తాధిపత్యాన్ని చాటి చెప్పి వాళ్ళ ద్వారా ముడుపులు అందుకోవాలనేటువంటి ఆలోచన తప్ప ప్రజా ఆరోగ్యాన్ని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం లేకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం. అటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి గవర్నర్ గారిని కలిసి రాష్ట్ర ప్రజలకు సంబంధించి కోటి సంతకాలు సేకరించి వాటిని గవర్నర్ గారికి సమర్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా 50,000 నుంచి 60,000 మంది దగ్గర సంతకాలు సేకరించి వాటిని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి వినతి పత్రాలు ఆయనకు సమర్పించి రాజ్యాంగ అధిపతిగా ఆయన ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయానికి ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి దీనిని అడ్డుకునేటువంటి విధంగా చర్యలు చేపట్టండి అని చెప్పి కోరాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పెద్ద ఎత్తున ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పోటీ పడి ఈరోజు సంతకాలు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా సరే అవినీతి, దోపిడీ తప్ప ప్రజల గురించి పట్టించుకునేటువంటి నాదుడు కరువయ్యాడు. పైనుంచి కింద వరకు అన్ని స్థాయిల్లో అన్ని వర్గాల్లో దోపిడీ. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని చూస్తే గతంలో చాలామంది శాసనసభ్యులుగా పనిచేశారు. ఎవరి హయాంలో కూడా జరగనటువంటి విధంగా మట్టి, గ్రావెల్, ఇసుక, బూడిద దోపిడీమయమైపోయింది. ఎక్కడ పడితే అక్కడ ఎత్తేస్తున్నారు. వీటితో పాటు దారులు అడ్డగించి ఈరోజు పామాయిల్ దగ్గర ఉంటే 20,000 రూపాయలు కట్టాలని చెప్పి వాళ్ళని నిర్బంధిస్తున్నారు. ఈరోజు బూడిద తరలించేటువంటి వాటిని ఉంటే ఈరోజు అర్ధరాత్రి అపరాత్రం లేకుండా ఒక్కొక్క బంకర్కి 300 రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను అడిగేది, సర్వేపల్లి నియోజకవర్గంలో 1వ తేదీ పెన్షన్లు తీసుకుని తిరగడం తప్ప, పెన్షన్లు ఇచ్చేదేదో మహాకార్యంగా చెప్పుకోవడం తప్ప ఒక్క అభివృద్ధి కార్యక్రమం చెప్పండి, నేను చెప్పగలను. ఈరోజు పాపం మత్స్యకారులకు సంబంధించినటువంటి మినీ ఫిషింగ్ హార్బర్ తెస్తే దాన్ని అటకెక్కించారు. ఈరోజు మత్స్యకారేతర ప్యాకేజీ దశాబ్దాలుగా పెండింగ్లో ఉంటే దానికి సంబంధించినటువంటి దానిలో 25,000 రూపాయలు ఎక్కిన ప్రతి ఒక్కరికి మత్స్యకార ప్యాకేజీ అన్ని గ్రామాలకు అందించాం పూర్తిగా. మిగిలినటువంటి గ్రామాలను అందించేటువంటి లోపల కొంతమంది పాపం ఒక 1000 మంది మిగిలిపోతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎన్నికలు వచ్చాయి, ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కూడా ఎగ్గొట్టారు. ఈరోజు మీ అవినీతి బ్రతుకు చూస్తే ప్రజలు ఈరోజు ఏసగించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. సోమిరెడ్డి అవినీతి బ్రతుకును చూసి ప్రజలు చర్చించుకునేటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఎంతసేపటికి ఇరిగేషన్ పనుల మీద తిరగడం, ఈ ఫ్లడ్లో మామూలుగా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పేవాడు, సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కోవాలని. సోమిరెడ్డి సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కొంటున్నాడు, తుఫాన్లో రావడం గురించి ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ప్రజల పాపం ఎట్టలేరేం పట్టించుకోవడం లే, ప్రజలు ఎక్కడున్నారనేటువంటిది పట్టించుకోవడం లే. కానీ ఆయన మాత్రం ఏం చేస్తున్నాడు అంటే దానికి సంబంధించి పాపం కండలేరు కట్ట దగ్గరికి, సర్వేపల్లి రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా ఎంత మేర దొంగ బిల్లులు చేయించుకోవడం, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్లో ఏ విధంగా పెట్టుకోగలం అనేటువంటి ఆలోచన, అంటే రైతులను అడ్డుపెట్టి దోచుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన దోపిడీ తప్ప ఎక్కడా లేదు. కాబట్టి ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే పాపం సోమిరెడ్డి పాపం నిక్కి నిక్కి నీలికి నీలికి పాపం ఒళ్ళంతా బాడీ అంతా షేక్ ఇచ్చి మాట్లాడుతున్నాడు. కాబట్టి నీకు రేపు జనాలు షేక్ ఇచ్చేటువంటి రోజుల దగ్గరలో ఉండాలనేటువంటి గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడం, సూపర్ 6 అని చెప్పి సూపర్ 7 అని చెప్పి ఊతర కొట్టి ఆ హామీలను నెరవేర్చకుండా ప్రజల సొత్తును దోచుకోవడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. మాకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా, మాకు రావాల్సినటువంటి డబ్బులు ప్రభుత్వం అందించకుండా, మాకు సంబంధించినటువంటి సంపదను ఇతరులకు దోచిపెట్టడం, ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టడం అనేటువంటిది ప్రజలు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే తిరగబడుతున్నారు. అందుకే ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎక్కడికి వెళ్ళినా ఉద్యమ రూపం దాల్చింది అంటేనే దాని అర్థం ప్రజలు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఆ ప్రజలు వ్యతిరేకించేటువంటి నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఒక సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి కనీసం ఉనికిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన రోజులు కూడా మీరు దోపిడీ చేసుకోవడం, ప్రజల దగ్గర దండుకోవడం తప్ప ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమం గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు పాలకులు లేకపోవడం దురదృష్టం. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు అన్ని విధాల అండదండలు అందిస్తాం. ఈరోజు యూరియాకి సంబంధించి మేము 3 బస్తాలు ఇస్తాం ఎకరాకని చెప్పి చెప్తే 3 బస్తాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు నాయన జోబుల నుంచో మరొకరు నాయన జోబుల నుంచో ఇవ్వడం లేదు. ప్రభుత్వం ఇవ్వాలి, రైతులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. అందుకే రైతులకు చెప్పాం, మరలా చెప్తున్నాం, ఎక్కడైతే మీరు యూరియా పక్షపాత వైఖరి ప్రదర్శి మేము తెలుగుదేశం వాళ్ళకి ఇస్తామంటారో లేదా మరొకటి చేస్తారో ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అధికారులు గుర్తుంచుకోండి. జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాం, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్తున్నాం, ఎవరి విషయంలో కూడా లెక్క చేసేది ఉండదు. మాకు తెలిసి ఏ విధంగా పోరాటాలు చేయాలనో సాధించుకోవాలనో, కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా పోరాటం చేస్తాం, సాధించుకుంటాం. రైతులు అందరి పక్షాన పోరాడతాం. రైతులకు సంబంధించి సమృద్ధిగా యూరియా అందించేదానికి చర్యలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక పిలుపుతో ఈరోజు సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ముత్తుకూరు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రజలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో 2/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.